Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. ఈరోజు సింపుల్గా వెజ్ బిర్యానీ కుక్కర్లో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అనేది పెట్టేసుకోండి. దీంట్లోనే ఒక two to three tablespoon oil అనేది వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోనే హోల్ గరం మసాలా మొత్తం వేసుకోండి. మీ దగ్గర ఏమి అవైలబుల్లో ఉంటే వాటన్నిటిని దీంట్లో వేసేసుకోండి. నా దగ్గర అయితే ఇవే అవైలబుల్లో ఉన్నాయండి, వీటిని వేసుకుంటున్నాను. వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన దాంట్లోనే మనం ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. దీంట్లో వేసుకొని వీటిని కొంచెంసేపు ఫ్రై అనేది చేసుకోండి. దీంట్లోకే ఒక రెండు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా కొంచెంసేపు ఫ్రై అనేది చేసుకోండి. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. ఇక్కడ నేనైతే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. వేసుకొని దీన్ని అంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఈ అల్లం వెల్లుల్లి అనేది పచ్చి వాసన పోయేంత వరకు మనం దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక పెద్ద టమాటాని వేసుకోండి. లేదంటే చిన్న టమాటాలైనా సరే ఒక రెండు ఇలా సన్నగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోండి. వీటన్నిటిని కలుపుకుంటూ కాసేపు అనేది మనం సాఫ్ట్గా అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రైస్ ఈ గ్లాస్ చూపిస్తున్నా కదండి, ఈ గ్లాస్ అంతా ఒక గ్లాస్ తీసుకున్నాను రైస్. మీరు ఎంత కావాలంటే అంత తీసుకోండి. తర్వాత టమాటాలను కుక్ అయిపోయిన తర్వాత దీంట్లోకి రైస్ అనేది వేసేసుకోండి. కుక్కర్లో వండుతున్నాం కాబట్టి మనము ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అనేది వేసుకుంటే సరిపోతుందండి. అదే ఒకవేళ మీరు నార్మల్గా కుక్ చేస్తున్నట్లయితే కనుక టూ గ్లాసెస్ వాటర్ అనేది వేసుకోండి. కుక్కర్లో వన్ అండ్ హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ వేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం కొత్తిమీర అలానే కొంచెం పుదీనా వేసుకోండి. మనం బిర్యానీలోకి ఎప్పుడైనా కొత్తిమీర పుదీనా ఉంటేనే ఆ ఫ్లేవర్తో బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా అనేది వేసుకోండి. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ అని కూడా యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ టేస్ట్ మీకు ఏమైనా సరిపోనట్లయితే అనిపిస్తే కనుక మీ రుచికి తగ్గట్టు మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి వాళ్ళని కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వమని చెప్పండి. మీకు కనుక ఏమైనా రెసిపీస్ మా నుంచి కావాలనుకున్నా, మీరేమైనా రెసిపీస్ మాతో షేర్ చేసుకోవాలనుకున్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మేము వాటిని ఫాలో అవుతాం. ఇలాగ కుక్కర్ మూత అనేది పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగ ప్రెజర్ అనేది పోయిన తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను చూడండి, రైస్ అనేది ఎంత బాగా ఉడికిందో, చాలా బాగుంది కదండి చూస్తుంటేనే. అంతేనండి, ఎంతో టేస్ట్ అయిన బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. దీంట్లోకి మనం నేనైతే మీకు వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి, ఆలు కుర్మా కర్రీ అనేది. ఆ కర్రీతో కూడా మనం తీసుకోవచ్చు అనమాట ఈ బిర్యానీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫుల్ వీడియో అనేది నేను అప్లోడ్ చేశాను, లింక్ అనేది ఇక్కడ మీకు ఈ వీడియో కింద కూడా ఇస్తాను, ఒకసారి వెళ్ళి ఛానల్లోకి వీడియో అనేది పూర్తిగా చివరి వరకు చూసేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి కుర్మాతో తింటే. షార్వా కూడా అప్లోడ్ చేశానండి వీడియో, షార్వాతో కూడా మనం తినచ్చు అనమాట. బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.